తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటివరకు చాలామంది హీరోలు ఉన్నప్పటికీ వాళ్లకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవటంలో director venky atluri మొదటి స్థానంలో ఉన్నాడు. ఆయన చేసిన చాలా సినిమాలు యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. రీసెంట్గా ఆయన లక్కీ భాస్కర్ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. ఇక ఇప్పుడు సూర్య హీరోగా మరొక కొత్త సినిమాను స్టార్ట్ చేశాడు. ఈ సినిమా బ్యాంక్ రాబరీ నేపథ్యంలో ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి సూర్య ఇప్పటివరకు చేయనటువంటి ఒక డిఫరెంట్ పాత్రలో కనిపించబోతున్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. మరి యావత్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో వెంకీ అట్లూరి లాంటి దర్శకుడు తెలుగులో ఉన్న హీరోలను కాదని పరభాషా హీరోలను ఎంచుకొని వాళ్లతో సినిమాలను చేసి సూపర్ సక్సెస్లను సాధిస్తున్నాడు. ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలు అతనికి గొప్ప గుర్తింపును తీసుకురావటమే కాకుండా ఆయన కెరియర్లోనే ఒక మంచి సక్సెస్ఫుల్ సినిమాలుగా నిలిచిపోయాయి. ప్రస్తుతం సూర్యతో ఈయన చేస్తున్న ఈ సినిమా పాన్ ఇండియాలో గొప్ప విజయాన్ని సాధిస్తే ఆ తర్వాత ఆయన మరో స్టార్ హీరోతో సినిమా చేసే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఏది ఏమైనా కూడా తెలుగు హీరోలు అతన్ని పట్టించుకోకపోవటంతో ఆయన ఇతర భాషల హీరోలతో సినిమాలను చేస్తూ సక్సెస్లను సాధిస్తూ ముందుకు సాగుతూ ఉండటం విశేషం. ధనుష్తో చేసిన సార్ సినిమా మంచి విజయాన్ని సాధించటమే కాకుండా దర్శకుడిగా ఆయనకు ఒక మంచి ఐడెంటిటీ క్రియేట్ చేసి పెట్టింది. ఇక ఆ తర్వాత దుల్కర్ సల్మాన్ హీరోగా చేసిన లక్కీ భాస్కర్ సినిమా అతన్ని అమాంతం స్టార్ డైరెక్టర్గా మార్చేసిందనే చెప్పాలి. ఇప్పటివరకు ఆయన చేసిన సినిమాలన్నింటిలో ఏదో ఒక వైవిధ్యమైన ఎలిమెంటును చెప్పే ప్రయత్నమైతే చేశాడు. కానీ అందులో కొన్ని సక్సెస్లు సాధిస్తే మరికొన్ని ఫెయిల్యూర్గా నిలిచాయి. ఇక మీదట ఆయన చేయబోతున్న సినిమాలు ఎలాంటి సక్సెస్లను సాధిస్తాయి, తద్వారా ఆయనకంటూ ఎలాంటి ఐడెంటిటీ క్రియేట్ అవ్వబోతోంది అనేది తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.